ధనుసు రాశి వారికి ఈ వారం సానుకూలంగా కొన్ని పరిస్థితులు గోచరిస్తున్నాయి, కొన్ని సానుకూలంగా గోచరించడం లేదు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలో ఉన్నారు. పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు దశమంలో ఉన్నారు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా వీరికి ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. ప్రమోషన్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి సానుకూల పడతాయి. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగానే గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు ప్రారంభించండి. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడ్డా కొంత నిదానంగా సాగడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, కాంట్రాక్ట్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్ వారికి, సినిమా కళారంగాల్లో ఉన్న వారికి మంచి కాలం అని చెప్పచ్చు. కష్టైఫలి అన్నారు పెద్దలు. వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అయినా ఫలితాలు చక్కగానే ఉంటాయి. కొంచెం ఆలస్యం అవుతాయి. ఆలస్యం అయినా సరే ఫలితాలు అనేది తప్పకుండా లభిస్తుంది కూడా. దైవానుగ్రహం చక్కగా ఉంది. ప్రతిరోజు ప్రతినిత్యం మీ కులదైవానికి 108 సార్లు నామస్మరణ చేసుకుని వెళ్ళండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో మన ఆలోచన విధానం కూడా పాజిటివ్గానే ఉంటుంది. ఆ సమయంలో ఏదైతే కార్యక్రమాలు చేస్తామో అది నెరవేరే విధంగా గోచరిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు 1కి 4 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు అంత అనుకూలంగా లేవు. ఇక్కడే మంచి యూనివర్సిటీ కావచ్చు, కాలేజీలో కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అందరూ మన వాళ్ళే, ఫ్రెండ్ సర్కిల్స్ మనం బాగా సపోర్ట్ చేస్తారు అన్న భావన కాకుండా మీకు మీరుగానే ఎదగాలి. ఎడ్యుకేషన్ విషయంలో 10 మంది సలహాలు తీసుకున్నా మీ సొంత నిర్ణయానికి మీరు తీసుకుని ముందుకెళ్ళడం వల్ల మీరు లాభపడతారు. పక్కవారి లాభం కోసం మీరు అతిగా కష్టపడడం కూడా అది మీకు నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ విషయంలో జాగ్రత్త వహించడం చాలా చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలో ఉన్నారు. వ్యాపారాలు లాభబాట్లో ఉంటాయి, కలిసి వస్తాయి. అయితే రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలో కేంద్రంలో ఉన్నారు. కేంద్రాధిపత్య దోషం అని కూడా చెప్పచ్చు. అయితే కెరియర్ పరంగా కొన్ని పనులు ముందుకు సాగడం, మళ్ళీ వెనక్కి రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. అదేవిధంగా భాగస్వామితోటి చిన్న చిన్న విభేదాలు కూడా ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. సప్తమాధిపతి అయిన బుధుడు దశమంలో ఉన్నారు, రవితో కలిసి ఉన్నారు. ఏదైనా ఒక పని అనుకుంటారు, అది ఇంకేముంది ముందుకు వెళ్ళిపోయింది అనుకుంటాం, కానీ మనం మళ్ళీ వెనక్కి వస్తుంది. చేతిదాకా వచ్చి కొన్ని పనులు చేజారిపోతుంటాయి. ఒక్కోసారి మెంటల్గా స్ట్రెస్ గురవుతుంటారు. ఇటువంటి విషయంలో ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. మీ ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా ప్రతిదానికి మనసుకు తీసుకోకుండా, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుండా, ఏది జరిగినా మనం ముందుకు వెళ్ళాలి అన్న భావంతో వెళ్ళండి. జాతకం 50%, కానీ 50% మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఆ సూత్రాన్ని నమ్ముకుని వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమ, కుబేరు కుంకుమతోటి ఈ నవరాత్రులు అమ్మవారిని పూజించండి. అదేవిధంగా లక్ష్మీ తామరతులతో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం చెప్పదగినది. వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి ప్రతిరోజు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. అదేవిధంగా ఒక సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు గురువారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.